మహేశ్వరంలో హిందూ ముస్లింలకు భారతీయ జనతా పార్టీ గొడవలు పెడతా అని చెప్తారయ్యా. గుర్తుపెట్టుకోండి, గడికోటలా క్లియర్గా ఫెన్సింగ్ వేయించింది ఈ మాజీ మంత్రి. మంత్రి వేపిస్తేనే 3 రోజులు మేము కొట్లాడి ఆ యొక్క ఫెన్సింగ్ తీపించినాం. అదేవిధంగా హిందువులు అంటే ఎందుకు చులకన గుర్తుపెట్టుకోండి. ఇవాళ మైనార్టీలకు కానీ క్రిస్టియన్లకు కానీ ఇద్దరు గిటంగా శ్మశాన వాటిక కోసము గంగారం సర్వే నెంబర్ 85లో తలా 10 ఎకరాలు ఇచ్చారు. ఇవాళ హిందువులు ఏం పాపం చేసిరని అసలుకి హిందువుల పొలాలన్నిటికి ఇచ్చినట్టుగా హిందువులకు ఇలా గుంటడు పొలం ఇవ్వకుండా ఇలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నిధులతోనే ఇలా శ్మశాన వాటికలు కట్టించి అలా ఈరోజు కాల్చుకోవడానికి వీలు కల్పించారు తప్ప కానీ ఏ ఒక్కరి గిడంగా వాస్తవానికి గ్రామీణ ప్రాంతమైనటువంటి ఈ గ్రామస్తులకు గిడంగా ఎవరి గిడంగా శ్మశాన వాటికి జాగా చూపించలేదు ఈ యొక్క మంత్రి గిడంగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వాస్తవానికి ఈ యొక్క ప్రాంతం మెయిన్ ముఖ్యంగా నడుస్తుంది కేవలం గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే నడుస్తుంది ఈ ప్రాంతం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 14 నెలల నుంచి విధంగా ఏ ఒక్క నిధులు శాంక్షన్ కాకపోగా అదేవిధంగా సర్పంచ్లకు పెండింగ్ బిల్స్ ఇంతవరకు ఏం రాలేదు గుర్తుపెట్టుకోండి. ఇవాళ వార్డు మెంబర్ కానీ కాంట్రాక్టర్ కానీ ఎవడన్నా పనిచేయడానికి ముంగట రాలేదు, వస్తలేరు. ఎందుకు వస్తలేరు? వాళ్ళ బిల్లులు దాదాపు 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షల రూపాయలు ఒక్కొక్కడు మిత్రులు తీసుకొచ్చి కడితే ఒకటికొకటి కట్టిన పరిస్థితులు ఈరోజు మహేశ్వరం ప్రాంతంలో క్లియర్గా చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే కోరుతున్నాం క్లియర్గా. అదేవిధంగా మీరు 6 గ్యారంటీలు అని చెప్పి తెలంగాణలో ప్రభుత్వం రూలింగ్లకు వచ్చారు. రూలింగ్లకు వచ్చిన తర్వాత వాస్తవానికి మొన్న అప్లికేషన్ 6 నెలల కింద పెట్టుకురు, రేషన్ కార్డుల కోసం అని, ఇండ్ల కోసం అని, వీటి కోసం అప్లికేషన్ పెట్టుకురు. 1500 మంది రేషన్ కార్డుల కోసం పెట్టుకుంటే ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చారు అసలుకి? ఒక్క రేషన్ కార్డు 10 ఏళ్ళేమో ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ మోసం చేస్తే ఈరోజు 14 నెలల నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ మోసం చేస్తుంది గుర్తుపెట్టుకోండి. కనీసం నేను డబల్ బెడ్రూమ్ల కోసం ఏమంటున్నాం, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే కొంతమంది నాయకులు పారిజాత నరసింహారెడ్డి, కొంతమంది నాయకులు, కొంతమంది అందరు కలిసి డబల్ బెడ్రూమ్ ముంగట పోరాటం చేసారు. మేము అధికారంలోకి వస్తే డబల్ బెడ్రూమ్లు స్థానికులకు వస్తామని చెప్పారు. ఈ రోజు డబల్ బెడ్రూమ్ల పరిస్థితి ఏంది అసలు? ఎవరికి ఇస్తారు డబల్ బెడ్రూమ్? స్థానికులకు ఇస్తారా లేకుంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందో అదే విధంగా కొనసాగిస్తారా? చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉంది. ఎందుకంటే మీరు అధికారం రాని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం డబల్ బెడ్రూమ్లు అందరికీ ఇస్తారు.